హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను గుల్లగా ఉండే గవ్వలు చేస్తున్నాను. దానికి కావాల్సింది మైదా పిండి. 2 కప్పులు మైదా పిండి తీసుకుంటున్నాను. ఆ కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నాను. చక్కగా బాగుంటాయి, అసలు గట్టిగానే ఉండవు, గుల్లగా వస్తాయి. 2 కప్పులు తీసుకున్నాను. దీనికి ఎంత ఒక 2-3 స్పూన్ల రవ్వ తీసుకున్నాను. సూజీ రవ్వ లేకపోతే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకున్నాను. నీళ్ళు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అట్లా సాఫ్ట్గా కలుపుకోవాలి మనం. అట్లా అంటే చక్కగా ఉండకొచ్చేలాగా కలుపుకుంటే బాగుంటాయి, చక్కగా వస్తాయి గవ్వలు. అది అట్లా ఉండలు చేసుకోవాలి. ముందు పక్కన పెట్టుకున్నాను పిండి. 1 కప్పు బెల్లం నలగొట్టుకొని గిన్నెలో వేసుకుని కాసిన వాటరు ఒక అరకప్పు వాటరు వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు బెల్లం కరుగుతూ ఉంటుంది. ఆ పక్కన పెట్టుకుంటే ఈలోపు నేను గవ్వలు చేసుకుంటున్నాను.
ఇక్కడ ఆన్ అవ్వద్దా?
ముందన్నీ ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మళ్ళీ తర్వాత గవ్వలు చేసుకోవటానికి అవి ఉండలు అయిపోయినాయి. అవి ఉండలు అవిగో అన్నీ ఒక సైజులో చేసుకుంటే వేగేటప్పుడు కూడా చక్కగా వేగుతాయి. అవి అట్లా చేసుకోవాలి. గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్క మీద అట్లా అన్నీ చేసుకుని పేపర్ మీద పెట్టుకుంటే ఈజీగా వేపుకోవచ్చు. వేపుకునేటప్పుడు అవి నేనైతే చేసేసుకున్నాను, అయిపోయినాయి. పేపర్ మీద వేసుకున్నాను, చేసి చక్కగా ఇగో అట్లా చేసేసుకున్నాను. ఇప్పుడు వేపుకుందాము. బాండ్లీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యింది. బాగా హీట్ అవ్వకూడదు, కొంచెం హీట్ అయినాక వేసుకుంటే చక్కగా వేగుతాయి. హీట్ అయినాయి, వేసుకున్నాను నేనైతే. చిన్నగా వేసుకుంటే నూనె మనకి పడుకోకుండా ఉంటుంది, సినుకులు చేతి మీద. ఒక వాయికి సరిపడా వేసుకుని మళ్ళీ రెండోసారి వేసుకుంటానికి సగం అట్టి పెట్టాను. వేగుతున్నాయి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోద్ది. లోపల కంటే వేగుతాయి. నేను తీసేస్తున్నాను. వాయి వేగినవి తీస్తున్నాను. సిమ్లో పెట్టుకొని తీసుకుంటే మనకి బాగుంటుంది. తీసాను. మళ్ళీ రెండో వాయి కూడా వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి స్టవ్.
మీడియంలో పెట్టుకొని చక్కగా నిదానంగా వేపుకుంటే లోపలికంటా గుల్లగా ఏగుతాయి. అయిపోయింది, ఏగినవి రెండు తీసేసాను. పక్కన స్టవ్ మీద ఇప్పుడే పాకం గిన్నె పెట్టాను. ఆ పాకం కాస్త తిప్పుకుంటూ ఉంటే పాకం వచ్చిద్ది. పాకం వచ్చిందో లేదో చూస్తున్నాను. ఆ పాకం అయితే వచ్చేసింది. కొంచెం అట్లా ఉండకొస్తే చాలు మనకి చేతికి, ఇంకెట్లాంటి ఇది అవసరం లేదు. ఉండకి చేతికి మనకు ఉండ అయితే సరిపోతుంది. పాకం అయితే వచ్చేసింది. అది పాకం వచ్చేసింది. అట్లా వస్తే సరిపోద్ది. స్టవ్ కట్టేసేసాను. కలుపుకుందాము. యాలక్కాయ పొడి వేసుకున్నాను. పాకం కూడా దాంట్లో పోసేసి కలిపేసేసుకుంటే చక్కగా కలిసిపోద్ది. దానికి గవ్వలు కలిసిపోతుంది. పోసి అట్లా కలుపుకోవాలి. మొత్తం అన్నిటికీ పట్టేలాగా కలుపుకుంటే చక్కగా చల్లారిపోతే ఆరిపోతుంది పాకం. ముందే అట్లా ఉన్నప్పుడే కలుపుకుంటే బాగుంటుంది. చక్కగా కలిసిపోయింది. చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి పిండి వంటలు. అసలు ఏమి కష్టపడవసరం లేదు. అసలు ఈజీగా ఉంటుంది పిండి వంటలు. అన్నీ రెడీ చేసుకుని ఒకసాట పెట్టుకుని చేసుకుంటే అసలు కష్టమే అనిపించదు. పిండి వంటలు చేసుకోవటం ఈజీగా ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి నాకు. నాకైతే ఈజీయే, ఏ వంట అయినా ఈజీగా చేస్తాను, కష్టం అనిపించదు. కాలుతుంది, అది తుంపుదామంటే నాకు కాలుతుంది. అదిగో తుంపాను చూడండి, లోపల చక్కగా ఎట్లా వేగిందో. బాయ్.